ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయడంలో విఫలమైనవి. ఈరోజు ఏదైతే మేము రైతులు పండించే పంటలన్నిటికీ గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి వాగ్దానం చేసిండ్రు, 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఈ 6 గ్యారంటీలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని పరిష్కరించకుండా ఈరోజు నరేంద్ర మోడీ దాదాపు 15 లక్షల రూపాయలు మీ ఖాతాలలో వేస్తామని చెప్పేసి, మీరు జీరో ఖాతాలు తీయండి అని చెప్పేసి ప్రజలకు వాగ్దానం చేసి ఈ రోజు వరకు 15 కొత్తలు కూడా ఇవ్వని పరిస్థితి ఈరోజు ఉంది. అట్లాగే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి రేవంత్ రెడ్డి సర్కారు 6 గ్యారంటీలు ఇచ్చింది. 6 గ్యారంటీలు ఏవైతున్నాయో ఈ 6 గ్యారంటీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. పోడు భూములను పట్టాలు ఇస్తామని చెప్పేసి అనేక సంవత్సరాలుగా కబ్జాలో ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ఈ రోజు వరకు పట్టాలు ఇవ్వలేదు. ఈరోజు ఏదైతే ఈ నెల 24వ తారీఖు నాడు చలో కలెక్టరేట్ కార్యక్రమం ఏవైతే ఉందో పోడు భూముల సమస్య మీద, దానికి పెద్ద ఎత్తున ప్రజలు కలిసి రావాలని చెప్పేసి, కదలాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాం.
ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు దేశంలో ఉన్న ఖనిజ సంపద, ఈ దేశంలో ఉన్న వనరుల్ని, ఈ దేశంలో ఉన్న సంపదని కార్పొరేట్ కంపెనీలు లూటీ చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని ప్రశ్నించే వారిని బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపడం అతి దారుణం. ఇందులో భాగంగానే గత వారం రోజులుగా మనం పరిస్థితిని అంచనా వేస్తే హిడ్మాని, టేక్ శంకర్ని ముందుగానే ఎక్కడో అరెస్ట్ చేసి దశల వారీగా తీసుకెళ్లి పదుల కొద్ది మందిని కార్యకర్తల్ని, నాయకుల్ని, మావోయిస్టు విప్లవకారుల్ని బూటకపు ఎన్కౌంటర్లో చంపడాన్ని CPIML Prajapantha mass line Nizamabad rural Kamareddy సంయుక్త జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. సిట్టింగ్ జడ్జి చేత దీన్ని న్యాయ విచారణ జరిపించి దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రులారా, దశాబ్దాల కాలంగా ఈరోజు దేశ సంపదని లూటీ చేస్తున్న సామ్రాజ్యవాదుల్ని, అట్లాగే కార్పొరేట్ శక్తులైన ఆదాని, అంబానీ ప్రశ్నించినందుకు అనేక మందిని ఉద్యమకారుల్ని పొట్టన పెట్టుకున్న చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. గత 200 సంవత్సరాల బ్రిటిష్ కాలంలో సంపదని కాపాడుకోవడం కోసం విదేశీ దోపిడీని ప్రశ్నించిన వారిని అల్లూరి సీతారామరాజు అన్నారు, భగత్ సింగ్ అన్నారు. ఈరోజు అదే నేపథ్యాన్ని మాట్లాడితే అర్బన్ నక్సలైట్లు అని చెప్పేసి ముద్ర వేసి మతోన్మాద శక్తులైన బీజేపీ ప్రభుత్వం 2014 నుంచి ఈ ప్రజల చేత ఎన్నుకోబడిన, రాజ్యాంగం చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసే విధంగా నియంతృత్వ పోకడల్ని చేస్తూ ఉంది. ఈ నియంతృత్వ ఫాసిజ పోకడల్ని, ప్రజా హక్కుల్ని కాలరాసే విధానాన్ని ఒక ప్రజా ఉద్యమంగా ఈరోజు చేయక తప్పదు, అదే పరిష్కార మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అయ్యా నువ్వు ఎన్నికల్లో వాగ్దానం చేసినట్లుగా నిరుద్యోగుల్ని సమస్య పరిష్కరిస్తానని, ఏటా 2 కోట్ల మంది ఉద్యోగాలు కల్పిస్తానని, రైతాంగానికి రెండింతల ఆదాయం తెచ్చిపెడతానని ఇచ్చిన హామీ ఏమైందని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. వాటన్నిటికీ ఈరోజు నువ్వు సమస్యలు పరిష్కరించకుండా కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేయడం అనేది, దాన్ని ప్రశ్నించే వారిని అంతమొందించడం అనేది ఈరోజు చరిత్ర చూస్తూ నిన్ను క్షమించదు. ప్రజాస్వామిక ఉద్యమం ఈ ఫాసిస్ట్ చర్యలకు వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు ముందుకొచ్చి నీకు తగిన బుద్ధి చెప్తుందని చెప్పేసి CPIML mass line Prajapantha హెచ్చరిస్తా ఉంది.
ప్రియమైన మిత్రులారా, ప్రధానంగా స్వతంత్ర ఉద్యమంలో భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఆజాద్ చంద్రశేఖర్లను టెర్రరిస్టులు అన్నారు బ్రిటిష్ వారు. ఈరోజు న్యాయం కోసం పోరాడుతున్నటువంటి ఉద్యమకారులకు నక్సలైట్లు అనే పేరు పెట్టి, తీవ్రవాదం అనే పేరు పెట్టి పిట్టల్ని కాల్చి చంపినట్లు మోడీ ప్రభుత్వం చంపుతుంది. నిన్నగాక మొన్న మా దగ్గర 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులు అరెస్ట్ అయినరు, మా అదుపులో ఉన్నారని చెప్పారు. కానీ ఇవాళ మాకు సంబంధం లేదు, అసలు మేము అరెస్ట్ చేయలేదు అని చెప్పి కోర్టులకు చెప్తున్నారు. ఈ రకంగా మీరు బాలును ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా పైకి లేస్తుంది. ప్రజా ఉద్యమాలను మీరు అణచాలనుకుంటే అంతకంటే తీవ్ర స్థాయిలో వస్తుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ, ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి డిసెంబర్ 26 నాటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో హైదరాబాద్లో సదస్సు నిర్వహించబోతున్నాం. అదేవిధంగా 26వ తారీఖు నాడు అన్ని పార్టీ జెండాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ ఎగిరేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రులారా, ఈరోజు మనల్ని పరిపాలిస్తున్న రేవంత్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలను సరైన పద్ధతులలో అమలు చేయడం లేదు. ఒకటైతే ఇంకో దిక్కు అతివృష్టి అనావృష్టి అనే రకంగా అతివృష్టి రావడం వల్ల ఆరుగాలం కష్టపడి పనిచేసినటువంటి పంటలన్నీ తడిసిపోయి చాలా రకాల రైతాంగం నష్టపోతూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వము ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని వెంటనే అమలు చేయాలా. ఆ అమలు చేయకపోతే పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి వృద్ధాప్య పెన్షన్సే కానీ, వితంతు పెన్షన్లే కానీ, ఇంకా ఇట్లా అనేకం చెప్పినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లే కానీ, ఈ ఇంటి ప్లాట్లే కానీ, ఇటువంటి అనేక అంశాల మీద చెప్పినటువంటి అంశాలను ఒక్కదాన్ని కూడా సరైన పద్ధతులలో పరిష్కారం చేయడం లేదు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే డబుల్ బెడ్రూములు కట్టిందో వాటిని కూడా సరైన పద్ధతులలో పంపకం లేకుండా దానిలో కూడా అన్ని లోపాలు జరిగే పద్ధతులలో వ్యవహారం చేస్తూ ఉన్నది ప్రభుత్వం.
24.
కాబట్టి వీటన్నింటి మీద ప్రభుత్వం వెంటనే ఈ సమస్యల పరిష్కారం కొరకు ప్రయత్నం చేయాలా. వీటి పరిష్కారం కొరకు తెలంగాణ ప్రగతిశీల